మంగళమనరే శ్రీనివాసునకు, మంగళమనరే పద్మావతికి నిశ్చయ తాంబూలం, పరిణయ నిశ్చయ తాంబూలం. మంగళమనరే శ్రీనివాసునకు, మంగళమనరే పద్మావతికి నిశ్చయ తాంబూలం, పరిణయ నిశ్చయ తాంబూలం. ఆదిదేవుని ఆత్మసాక్షిగా, శ్రీ పరమేశ్వరి సర్వసాక్షిగా, బ్రహ్మ సరస్వతి మూల సాక్షిగా నిర్ణయించిన కళ్యాణానికి నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. ఆదిదేవుని ఆత్మసాక్షిగా, శ్రీ పరమేశ్వరి సర్వసాక్షిగా, బ్రహ్మ సరస్వతి మూల సాక్షిగా నిర్ణయించిన కళ్యాణానికి నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. సూర్యచంద్రులే ద్వయనేత్రాలుగా, భవన భాండములు కుక్షి నిలువగా, శంఖ చక్రములు తేజరిల్లగా, విశ్వరూపి మన శ్రీనివాసునకు నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. సూర్యచంద్రులే ద్వయనేత్రాలుగా, భవన భాండములు కుక్షి నిలువగా, శంఖ చక్రములు తేజరిల్లగా, విశ్వరూపి మన శ్రీనివాసునకు నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. కలకలలాడే కాంతి పూజవై, సిరులొలికించే దీప్తివదనమై, సద్గుణరాసుల కాలమానమై విలసిల్లిన శ్రీ పద్మావతికి నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. కలకలలాడే కాంతి పూజవై, సిరులొలికించే దీప్తివదనమై, సద్గుణరాసుల కాలమానమై విలసిల్లిన శ్రీ పద్మావతికి నిశ్చయ తాంబూలం, నిశ్చయ తాంబూలం. మంగళమనరే శ్రీనివాసునకు, మంగళమనరే పద్మావతికి నిశ్చయ తాంబూలం, పరిణయ నిశ్చయ తాంబూలం. మంగళమనరే శ్రీనివాసునకు, మంగళమనరే పద్మావతికి నిశ్చయ తాంబూలం, పరిణయ నిశ్చయ తాంబూలం. నిశ్చయ తాంబూలం, పరిణయ నిశ్చయ తాంబూలం.